అరే మళ్ళీ నేను నీ బిల్లు వంద అయింది ఫోన్ పే కొడతావా హ్యాండ్ పే కొడతావా అర్థం కాలే ఆ చెప్పినవి తీరుదల రామాయణం కదా నీకు ఫోన్ పే అంటే ఫోన్తోని కొట్టేది హ్యాండ్ పే అంటే చేయితోనిచ్చేది అసలు నీకు పైసలు ఒక్కసారి ఇప్పుడు విజుడు అర ఏంద్ర ఈ అన్యాయం చెట్టు నీళ్లకు బిల్లుగా తర్రబడనా ఎవడు కట్టడు కానీ నేను ఏ ఊకో మాట్లాడవని ఎన్నికటికి నియాసం ఉంటాడే పిల్లి కానీ ఇంటికి పిలిచి సరగ చూపించినట చెప్పినవతి గాడి మూత్ర శాస్త్రం పైసలు పైసలు అంటే గంత గడి ఎంత ముడికి చెట్టు నీడకు బిల్లెత్తావా ఉత్తవయ ఉష్క మీద బిల్లు అయితే ఎవడాడుగాడు ఉత్తవ దొరికే నీళ్ల మీద బిల్లు అయితే ఎవడాడుగాడు ఈ భూమి మీద అడ్డవల దొరికే ఆక్సిజన్ మీద హాస్పిటల్ బిల్లు అయితే ఎవడాడుగాడు నా జాగల నారేకల కట్టం మీద ఎండకు వానకు గాలికి దూలికి పిల్లపైరే తల్లిపైరే కాపాడుకుంటూ వచ్చినట్టు కాపాడుకుంటూ వచ్చిన చెట్టు కింద ఉత్తపుణ్యాన్ని కూకొని పైసలు కట్టమంటే ఎందుకు కట్టాలని అంటారా ఉసికే ఉత్తర దొరికినా అన్ని రకాల కట్టడానికి నీళ్లు ఆక్సిజన్ అంటవా సరిపో దొరకలేదు అంటే అమ్ముకుంటారు చూసినవా నీ నోటితో నువ్వు ఎట్లా చెప్పినావో అట్టి గాలికే వాళ్ళు బిల్లు అయితే నువ్వు నా జాగా వాయినావు నీడ వాయినావు సల గాలి వాయినావు అల్లకెళ్ళచ్చా ఆక్సిజన్ వాయినావు ఇక చెప్పు తప్పిక్కడి బాగుతున్నాయి పసానా దాల్చుకుంటే ఊరంతా చెట్లు పెట్టి అడిగేసి పారెత్తా అడివి మొలిచిన తర్వాత జంగట్టునే పండు నిన్నే వడతాన్నాడు రెండు రోజులు చెట్లు పెట్ట సాదగాలేదు కాని ఇప్పుడు మూతవారి మాటలు మాట్లాడుతున్నావు కాత్తమ్మీ దాడి పెట్టకుండా ఏంది గ్రామ పంచాయతీలు పెడతారు కదా మేము అంత తీసిపారేస్తానని మాట్లాడుతున్నావు వాళ్ళు పెడతారు సరే వాటిని కాపాడు అది కూడా వాళ్ళు చూసుకుంటారు కదా చూసుకునే లెక్కలో చూసుకుంటారు పొద్దున వాటికి కావాలు కదా వాడు పొద్దుగాల లేచి పాచి నచ్చి వచ్చి పల్లపుల కాని మొదటికే ఎగుత్తడు ఇంటికెదురు కాని ఒక్కడు నాకాన ఉండొద్దా అని ఒగడు కొయిలకట్ల కాని ఒడుడు పోగా సుట్ల కాని ఒడుడు ఇట్లా ఇట్లెందుకో అంతకని దొరికినకుంటా పోతా అంటే సచ్చిపో చంపిస్తాం మనమే అప్పుడు మీరు మీ తర్వాత రానికి ఒకప్పుడు భూమి మీద చెట్లు ఉండేటి అని చెప్పుకోవాల్సి వస్తుంది రాను రాను ఆక్సిజన్ సిలిండర్లు ఈపు తలిగేసుకుని తిరగాల్సి వస్తుంది కాదన్నా దీని అందరి కారణం ఏమైనా రూబాబుతన నేను ఒక్కడినే కదా ప్రతి ఒక్కడు అనుకుంటాను కాబట్టి ఇగల నా చెట్టు కింద కూర్చోవాల్సి వచ్చింది మీరు వయసు పోరనివి నలుగురికి అర్థమయ్యేటట్టు చెప్తావా నలుగురు వేసిన తప్పుడే నేను కేసుకుంటవా అవునే రూపక్క మొన్న నీ ఇంట్లో కోత వచ్చింది అని చేతికి ఏ దొరికిద్ది దాంతో గెదివినావు సరే వినా నాడు ఇంట్లో కట్ట ఎవలే కొనురు గోపమైతే వచ్చింది కానీ మరబ్బలో ఎందుకు రావాలో వచ్చినాయి ఆలోచన వేసినావా ఆలోచన అంటే ఏం చేయాలి అవి రాకుండా ఇంటి చుట్టూ జాలి అట్టే ఆ గది మన తెలివి మన తిండి గురించి మన నీడ గురించి ఆలోచన చేసినట్టే జర వాటి గురించి కూడా ఆలోచించి తీరొక్క పనుల చెట్లు ఆ గుట్ట పొంటనో చెరువు కట్ట పొంటనో పెంచితే నువ్వు రమ్మన్నా అవి ఇంటికి రావు వాటి కడుపు నింపే చెట్లను కొట్టడే అవి కడుపు కాలు వీళ్ళకైతే వాటిని కొట్టుడే అవి తెలిసి తన ఒక కొమ్మలను మాత్రమే ఎరగొడతాయి మన లెక్క చెట్లనే లేకుండా చెయ్యి అంత మంచిగా ఉంది కానీ పళ్ళ చెట్ల కోసం మంచి పడుతుంది అన్నవా ఎవరు తిరిగి కొన్నాను నిన్ను నువ్వు బీరి తాగా నూట యాభై రూపాయలు కొంటావా ఈ నర్సరీలు ఇస్తే హైబ్రిడ్ పండ్ల చెట్టు నాలుగు ఐదు ఇస్తాడు అవి నాటు వాటి కోసం మా కడుపు చంపుకోమన్నావా ఆ కడుపు నువ్వు ఎట్లో గట్లా నింపుకోవాలంటే అసలు నువ్వు ఆరోగ్యంగా బతుకుండాలి కదా ఆక్సిజన్ లేనిది ఎట్లా బతుకుతావు ఒక్క మామిడి చెట్టు ఐదు ఏసీలతో సమానం వచ్చడంత ఆక్సిజన్ వస్తుంది అప్పుడు పండ్ల కోతులకి మనిషి అటనే స్వార్థపరుడు ఆ స్వార్థంతో నన్ను ఆలోచించుడు నేను బాగుండాలి నా పిల్లలు బాగుండాలని అప్పుడనే భూమి బాగుపడుతుంది సరేనా మళ్ళీ ఈ కాడ నుంచి చెట్లు వేస్తాం వాటి విలువ ఏందో మాకు అర్థమయ్యేటట్టు మంచిగా చెప్పినాం అయితే గాని పైసలి మంచి చెప్పి మళ్ళీ పైసలు ఇద్దురా మంచి మాటకు నా చెట్టు నీడకు లింకు పెట్టకు అదేనే నా చెట్టు నీడకు మంచి డిమాండ్ ఉన్నది ప్రతి ఒక్కరి ఇక్కడి నుంచి పైసలు ఇచ్చినాకనే కదరా చెప్తాను తప్పదు అంటావా అప్పదువా ఇక బ్యాగ్ అందుకోవాలి అలా నేను ఫోన్పే కొడతా నాకు ఏడు క్యాలి కొట్టు నేను కొట్టు కొట్టి చెప్తాను మళ్ళీ నవ్వుకుంటూ ఆ ఓకే బాయ్ మళ్ళీ కాడే కాదు